హలో ఎవ్రీవన్, ఎన్ని డబ్బులో అని అనుకుంటున్నారా? అదేం లేదండి, మా అమ్మది హుండీ ఓపెన్ చేస్తున్నాము. మా పిల్లలు నేనంటే నేనని కొట్టుకుంటున్నారు, నేను ఓపెన్ చేస్తానని. ఫైనలీ ఇక్కడ నా కొడుకు అలాగే మా అన్నయ్య కలిసి ఓపెన్ చేసేసారు. చూడండి, మా వాడు పైసలు ఉన్నాయి దీంట్లో అని చెప్తున్నాడు అనమాట. వాడికి ఎగ్జైట్మెంట్ ఆగట్లేదు అసలు, మాకంటే ఎక్కువ తొందర అయిపోయింది వాడికి. అసలు పైసలు ఉన్నాయి, పైసలు ఉన్నాయి, చాలా ఉన్నాయని చెప్తున్నాడు. చూసారా ఎన్ని ఉన్నాయో? కాకపోతే ఏం మరీ ఎక్కువగా ఏం లేవండి. కాకపోతే ఇది ఒక సేవింగ్ అనమాట. ప్రతి ఇంట్లోనూ ఒక హుండీ ఉండాలని నా ఒపీనియన్. మరి మీ ఒపీనియన్ ఏంటి? వీలైతే కమెంట్ చేయండి. నాకైతే ఇలా దాచుకోవడం చాలా ఇష్టము. ఎందుకంటే పర్స్లో ఉన్నదైతే తీసి వాడేస్తాం, బట్ హుండీలో వేసింది అయితే తీసి వాడుకోలేం కదా. సో అలా సేవ్ అయిపోతుంది అనమాట మనీ. సో ఇక్కడైతే ఎక్కువ ఏం లేవండి, ఒక 15,000 ఉన్నాయి అంతే. చాలా రోజులు వేయలేదనమాట. సో అందులోనూ ఎక్కువ 50, 20 ఉన్నాయి. సో అందుకే ఎక్కువ మనీ లేదు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.